గుంటూరు జిల్లాలో అంతర్ జిల్లా బైక్ దొంగతనంలో నిపుణుడు మల్లికార్జునరావును పోలీసులు అరెస్ట్ చేసి యాభై ద్విచక్ర వాహనాలను స్వాధీనం చేసుకున్నారు. ఈస్ట్ డీఎస్పీ అజిత్ నేతృత్వంలో కొత్తపేట పోలీసులు కార్యాచరణ చేపట్టారు. Palnadu జిల్లా గురజాల బొప్పూరు వాసి మల్లికార్జునరావు ద్విచక్ర వాహనాలను క్షణాల్లో మాయం చేయడం, ఇరవై ఐదు లక్షల విలువైన వాహనాలను తన వశంలోకి చేసుకోవడం ఇతని ప్రత్యేక నైపుణ్యం. ఆరోగ్యం బాగోలేకపోవడంతో ఆసుపత్రిలో చికిత్స పొందుతూ తన అక్రమ పనులను కొనసాగించాడు. ముప్పై ఏడు వాహనాలపై మాత్రమే కేసులు నమోదు కాగా మిగతా వాటిపై చర్యలు తీసుకోలేదు. మల్లికార్జునరావు, రాజశేఖర్, మహేష్, సాతులూరి బేల్ ధర్మేశ్వరిని కోర్టుకు హాజరుపరిచి న్యాయ విధానం చేపట్టబడింది.
ఓకేనా? వస్తుందా వాయిస్? పర్వాలేదా? ఓకే. ఓకే ఓకే. మన గుంటూరు టౌన్లో చాలా బైక్ దొంగతనాలు జరుగుతున్నాయి. అదే క్రమంలో ఈ కొత్తపేట ఏరియాలో కూడా కొన్ని దొంగతనాలు జరగ జరిగినాయి. దాని మీద కొత్తపేట ఇన్స్పెక్టర్కి అదేవిధంగా డిఎస్పికి ఇన్స్ట్రక్షన్ ఇవ్వడం జరిగింది. ఈ దొంగతనాలు ఏదైతే జరుగుతున్నాయో అది త్వరగా ట్రేస్ చేసి రికవర్ చేయమని. దాని మీద కొత్తపేట ఇన్స్పెక్టర్ వీరయ్య చౌదరి గారు ఆయన టీంతో కలిసి మంచి పని చేయడం జరిగింది. బొప్పూరి మల్లికార్జున్ రావు అలియాస్ పున్నారావు అనే అతన్ని ఒక బైక్ దొంగతనం చేసి అమ్ముతుండగా పట్టుకోవడం జరిగింది. ఫర్దర్ అతన్ని ఇంటరోగేట్ చేస్తే అతను యాభై బైక్స్, యాభై టూ వీలర్స్ అతను దొంగతనం చేసినట్టుగా చెప్పడం జరిగింది. ఆ యాభై బైక్స్ని ముగ్గురు రిసీవర్స్ దగ్గర నుంచి రికవర్ కూడా చేయడం జరిగింది. ఈ యాభై బైక్స్ విలువ సుమారు ఇరవై ఐదు లక్షలు. ఈ యాభై బైక్స్ మన కొత్తపేట కొత్తపేట పోలీస్ స్టేషన్లో పద్నాలుగు, పాత గుంటూరు పోలీస్ స్టేషన్ సంబంధించి నాలుగు, లాలాపేట సంబంధించి నాలుగు, అరుండల్పేట సంబంధించి ఎనిమిది, పిడుగురాల రెండు, దాచేపల్లి నాలుగు, మాచర్ల సంబంధించి ఒక bike. Total thirty seven bikes దొంగతనం అయినట్టు మన దగ్గర ఎఫ్ఐఆర్స్ ఉన్నాయి. ఆ కేసెస్లో ఈ బైక్స్ రికవరీ చేసి వాళ్ళ ఓనర్స్కి రిటర్న్ చేయడం జరుగుతుంది. అదేవిధంగా ఇంకా పదమూడు బైక్స్ మనం దానికి సంబంధించి ఇంకా అది ఎవరివి ఏంటి అన్ని రికార్డ్స్ ఇంకా తీయాల్సి ఉంది. సో ఆ పదమూడు బైక్స్ కూడా రికార్డ్స్ తీసి ఎవరైతే ఓనర్స్ ఉన్నారో వాళ్ళకి రిటర్న్ చేయడం జరుగుతుంది. సో ఈ కేసు సంబంధించి ఈ థర్టీ సెవెన్ కేసెస్ సంబంధించి ఎవరైతే ఈ మల్లికార్జున్ రావు అనే అతను ఉన్నాడో అతన్ని ఈరోజు అరెస్ట్ చేసి రిమాండ్కి పంపించడం జరుగుతుంది. అదేవిధంగా గుర్జాలాకి సంబంధించిన రాజశేఖర్ అనే అతని దగ్గర నుంచి ఫిఫ్టీన్ బైక్స్ అతను ప్రాపర్టీ రిసీవర్గా అతన్ని కూడా అరెస్ట్ చేయడం జరిగింది. అదేవిధంగా మహేష్ అనే అతని దగ్గర నుంచి ఆరు బైక్స్, అదేవిధంగా ఇంకొక అక్యూజ్ దగ్గర నుంచి ఏడు బైక్స్ రికవర్ చేయడం జరిగింది. సో ఈ మొత్తం రికవర్ చేసిన ప్రాపర్టీ యాభై బైక్స్ విలువ ఆల్మోస్ట్ ఇరవై ఐదు లక్షలు. ఈ మంచి పని చేసిన ఈస్ట్ డిఎస్పి ఆధ్వర్యంలో టీం మంచి పని చేయడం జరిగింది. So Kothapeta inspector Veeraiah Chowdary, S I D Ramesh, అదేవిధంగా వాళ్ళ టీం అందరికీ సర్టిఫికెట్స్ ఇచ్చి అభినందిస్తున్నాము. Thank you.
Sir, Nallapadu station పరిధి వై జంక్షన్లో లారీ
లారీలు
లారీలకు ఉన్నటువంటి సెన్సార్లు దొంగతనం జరిగింది. దాని మీద గత పది పది రోజుల కిందట దాని మీద కేసు నమోదు చేశారు.
ఎప్పుడు
నిందితుడు పట్టుకున్నారు, దొంగ దొంగతనాలు చేసే దొంగ. అది నల్లపాడు స్టేషన్ పరిధి. అది ఒక్కొక్కటి ముప్పై వేల నుంచి యాభై వేల వరకు విలువ ఉంటున్నాడు. ఇప్పటికి ముప్పై నలభై దొంగతనాలు చేస్తున్నాడు. ఆ కేసు ఏమైంది? నల్లపాడు స్టేషన్ పరిధిలో అన్న మీకు మీ
అది నా నాలెడ్జ్లో ఇంకా లేదు, నేను కనుక్కుంటాను. ఎప్పుడు పట్టుకున్నారా?
పట్టుకున్నారు. నిందితుడు కూడా
నా నాలెడ్జ్లో లేదు, నేను కనుక్కుంటాను ఏం జరిగింది అని.
అంటే ఒక్కోటి యాభై వేల రూపాయలు ఉంటుందట ఆ సెన్సార్. ఒక మెకానిక్ ఇస్తే ఆ మెకానిక్కే మళ్ళీ వచ్చి ఆ లారీలో వాళ్ళకి బిగించేసి పదివేలు పదిహేను వేలు తీసుకుని వెళ్తారు. అది మీ దృష్టికి వచ్చిందా?
నా దృష్టి లేదు, నేను కనుక్కుంటాను.
వీళ్ళ మీద పాత కేసులు ఉన్నాయా సార్? పాత కేసులు ఉన్నాయా?
ఎవరి మీద వీడి మీద వీడి మీద ఎవరి మీద పాత కేసులు ఏమి లేవు. కానీ ఒకేసారి ఇప్పుడు థర్టీ సెవెన్ కేసెస్ కింద రిజిస్టర్ అరెస్ట్ చేసి పంపిస్తాం.
ఒకే ఒక్కడండి, ఒకే ఒక్క
ఓకేనా? చేసింది ఒకడు, దొంగతనం చేసింది ఒకడు, తర్వాత అతను వేరే వాళ్ళకి అమ్మినాడు. ఎవరికైతే అమ్మినాడో వాళ్ళు ఫర్దర్ గా ఒకరొకరు చేసి అమ్మారు. సో ఆ ముగ్గురిని కూడా అరెస్ట్ చేశారు. టోటల్ నలుగురు. ఓకే.
సార్ ఒకసారి సార్ పెట్టండి ఒకసారి.
అంత మొహమాట పడుతుంది.
భలే ఉందన్న.
నారాజ
మనం
ఆ.
అంత మొహమాట పడుతుంది. భలే ఉందన్న.
ఆ.
నారద
ఆ.